ఆరాధన కొరకు దయచేసి గమనించండి. అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయము అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయము ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వచనాలు మనం దయచేసి కలిసి చదువుకుందాం. గమనించండి, అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయము ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వచనాలు మనము మార్చి మార్చి చదువుకుందాం. ఇరవై ఎనిమిది చదువుతాను, ఇరవై తొమ్మిది మీరు చదవండి, ముప్పై మనం కలిసి చదువుకుందాం. ఆయన యందు మరణమునకు తగిన హేతువేదియు కనబడకపోయినను ఆయన్ను చంపించవలనని వారు పిలాతును వేడుకొనిరి. ముప్పై వచనం అందరం కలిసి చదువుకుందాం. అయితే దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపెను. ప్రభు సహాయ నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకముందు తండ్రి, జీవం కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినాన్ని బట్టి వందనాలు. ఈ దినమున మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన విధానాన్ని బట్టి వందనాలు. నిలబడుతున్న దాసు మీరు జ్ఞాపకం చేసుకోండి. నా మటుకు నేనైతే అయోగ్యుడు, నా పాత్రుడను ప్రభా, నీ వైపు చూస్తా ఉన్నాను. సహాయం చేయండి, కృప చూపించండి దేవా. ఓమా ప్రభా, నీ స్వరాన్ని నాకు మాకు వినిపింప చేయమని కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. చేరువచ్చిన వారందరిని బట్టి వందనాలు. రావాల్సిన వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ సన్నిధిలో మేమెంతో ప్రభు భయముతోను వణుకుతోను దేవా నాయన అలక్ష్యంగా నిర్లక్ష్యంగా మేము ఉండకుండా దేవా మీరే మాకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా కనికరించండి, దేవా సహాయం చేయమని కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయా నీ స్వరాన్ని మాకు వినిపింప చేయండి. అయా మీరు మాట్లాడితే ప్రభా, మీరు మాట్లాడితే మేము ఏ రీతిగా ఆరాధించాం ప్రభా మాకు అర్థమవుతుంది. కాబట్టి నీ స్వరాన్ని మాకు వినిపింప చేయమని నీ సహాయాన్ని కోరుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దయచేసి గమనించండి, మనం చదువుకున్నటువంటి లేఖన భాగాల్లో మూడు వచనాలు ఉన్నాయి కదండి. మనం చదువుకున్న వాటిల్లో మూడు వచనాల్లో మూడు విషయాలు ఉన్నాయి. అక్కడ ఇరవై ఎనిమిదో వచనంలో ఏముందండి? ఇరవై ఎనిమిదో వచనంలో ఏముంది?
ఆయన యందు మరణమునకు తగిన హేతువేదియు కనపడకపోయినను ఆయనను చంపింపవలెనని వారు పిలాతును వేడుకొనిరి.
ఆ, ఆ, ఆయన యొక్క మరణం ఉంది. ఏముందండి? ఆయన యొక్క మరణం ఉంది ఎనభై ఇరవై ఎనిమిదో వచనంలో. అలాగే ఇది బేస్ ఎక్కువ వస్తున్నట్టుంది. ఇరవై ఎనిమిదో వచనంలో కానీ గమనించినట్లయితే గమనించినట్లయితే ఆయన యొక్క మరణం ఉంది. ఇరవై తొమ్మిదో వచనంలో కానీ గమనించినట్లయితే, పిల్లలు మాట్లాడకూడదు. ఇరవై ఎనిమిదో వచనం ఇరవై తొమ్మిదో వచనంలో ఏముందండి? ఆయన యొక్క సమాధి ఉంది. అలాగే ముప్పయో వచనంలో కానీ గమనించినట్లయితే ఏముంది? ఆయన యొక్క పునరుద్ధానం. మనము గత వారంలోనే కదా మనం చేసుకుంటా వచ్చినాం. అయితే ఈ దినాన్న మనం ఆరాధించడానికి ఆయన లేచి లేదా ఆ పునరుద్ధానం అవడానికి గల కారణం ఏంటి? ఆయన లేచిన దాని వలన మనకి ఏమి అనుగ్రహించబడింది అనేది కొన్ని విషయాలు చూసుకొని మనము ఆరాధనలోనికి వెళ్ళిపోదాం. మొట్టమొదటిగా చూడండి, గమనించండి, నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుదాం అనుకుంటా ఉన్నా, ఒక ప్రశ్న అడుగుదాం అనుకుంటా ఉన్నా. అడగచ్చు కదా? అడగచ్చు కదా? ఓకే. ఆయన మరణించినాడు, అలాగే సమాధి చేయబడినాడు. ఒకవేళ తిరిగి లేవకుండా ఉంటే పరిస్థితి ఏంటి? నా ప్రశ్న అర్థమైందా? ఆయన కానీ తిరిగి లేవకుండా ఉంటే పరిస్థితి ఏంటి అనేది క్వశ్చన్. పునరుద్ధానం ఉండదు, రక్షణ లేదు. సరే చదవండి, ఒక మాట చదవండి, దయచేసి ఒక మాట చదవండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం పద్నాలుగో వచనం. దయచేసి ఎవరైనా త్వరగా చదివి సహాయం చేయండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం పద్నాలుగో వచనం.
మరి క్రీస్తు లేపబడి ఉండని యెడల
ఆ మరియు క్రీస్తు లేపబడి ఉండన ఎడల
లేపబడి ఉండని యెడల
ఆ మేము చే మేము చేసే ఈ ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసం కూడా వ్యర్థమే. చూడండి, గమనించండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒకవేళ తిరిగి లేవకుండా కానీ ఉన్నట్లయితే, ఆ, ఇప్పుడు నేను నిలిచి ఇక్కడ బోధ చేస్తున్నాను కదా, ఈ బోధ అంతా కూడా వ్యర్థమే, ఈ బోధ అంతా వ్యర్థమే. అలాగే ఈ విశ్వాసం అంతా కూడా వ్యర్థమే. సువార్త ప్రకటిస్తాము లేదా అనేకమైన విషయాలు మనం బోధిస్తూ ఉంటాం. అయితే ఒకవేళ ఆయన కానీ తిరిగి లేవకుండా ఉంటే ఇవి బోధించాల్సిన అవసరం లేదు. ఒకవేళ బోధించినా కూడా ఇదంతా వ్యర్థమే. ఇది మొదటిది. రెండోది చూడండి, గమనించండి, రెండో విషయాన్ని కూడా చూద్దాం. ఇదే పదిహేనో అధ్యాయంలో పదిహేడో వచనం చూడండి.
క్రీస్తు లేపబడిన యెడల
ఆ క్రీస్తు లేపబడిన యెడల ఆ
విశ్వాసం వ్యర్థమే, మీరింకను మీ పాపంలోనే ఉన్నారు.
మీరు ఇంకా కూడా పాపంలోనే ఉంటారు. ఇక్కడ కానీ గమనించినట్లయితే గమనించినట్లయితే ఒకవేళ దేవుడు కానీ లేపకుండా లేదా ఆయన పునరుత్థానుడై ఆ లేవకుండా కానీ ఉన్నట్లయితే మనం ఇంకా కూడా ఎలాగుంటాము? పాపంలోనే ఉంటాం.